వికలాం నిధులు కేటాయించిన బట్టి విక్రమ మార్కం అండి బడ్జెట్ వికలాంగం నిధులు కేటాయించిన బట్టి విక్రమార్కం అండి బడ్జెట్ లో వికలాంగులు నిధులు కేటాయించిన బట్టి విక్రమ మార్కం అండి చాలు ఈ రోజు భారత వికలాంగుల కుల పరిరక్షణ సంతి ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక మంత్రి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి బడ్జెట్ ను నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిండో ఆ బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు కడుతుంటే ఆ వికలాంగుల సమాజానికి కనీసం భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయనటువంటి తీర్పు నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పర్యటన సమితి ఆధ్వర్యంలో ఈ రోజు బండరాలను నిత్ర పెట్టుకొని ఈ రోజు మా యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతోనే అల్లాడిపోతుంటే మరి వికలాంగుల సమాజం సమస్యలు పరిష్కరించేందుకు కానీ ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగల పిన్షన్ లో అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు చేస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పి మా వికలాంగుల ఓట్లు వేసుకొని ఇవాళ ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి నెక్కి ఇవాళ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో కనీసం వికలాంగుల పెన్షన్ పెంపుదలకు సంబంధించి కూడా బడ్జెట్లో పైసా కూడా నిధులు కేటాయించిన తీరును పట్ల మేము అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసిస్తూ బండరాలు నేత్రం పెట్టుకొని ఇవాళ వికలాంగుల సమాజం ఈ బడ్జెట్ పత్రాలు దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం సమస్యలతో అల్లాడిపోతున్నది తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం ఆర్టీసీలో వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ మా ఓట్లతో గద్దెనెక్కి ఇవాళ మా ఓట్లతో ముఖ్యమంత్రిగా పదవం అనుభవించుకుంటూ ఇవాళ మా సంక్షేమాన్ని విస్మరించినటువంటి నేపథ్యంలోనే మా వికలాంగుల సమాజం బండరాలను ఎత్తుకొని ఇవాళ నిరసన చెప్తున్నాం ముఖ్యమంత్రి గారికి కొద్దిగన్న జ్ఞానోదయం కలగాలే ఈ బండరాల నిరసన చూసైనా మా బతుకులు మార్చేందుకు మా జీవితాలు మార్చేందుకు తక్షణమే బడ్జెట్ను సవరించి వికలాంగుల సంక్షేమానికి మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టి వికలాంగుల సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి పాటు పడాలని చెప్పేసి భారత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం బడ్జెట్లో కనుక వికలాంగుల సంక్షేమానికి గనక భరోసా ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను సవరించి నిధులు గనక కేటాయించుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేకుండా చేస్తాం అనేక హామీలు ఇచ్చి రాష్ట్రంలో వికలాంగుల సమాజానికి అనేక హామీలు ఇచ్చి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అస్తం పార్టీ అడుగడుగున వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది అరే గత ముఖ్యమంత్రి వికలాంగుల క్రీడలకు డెబ్బై వేలు ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లక్ష ఇవ్వాల్సింది పోయి ఈ గత ముఖ్యమంత్రి ఇచ్చిన డెబ్బై వేలు కూడా కేవలం యాభై వేలకు కుదించి ఇరవై వేలు తగ్గించి మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించిండు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎంఎస్ఎంఈ పాలసీలో మాకున్న రిజర్వేషన్ అదే విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి మా వికలాంగల సమాజాన్ని కించపరిస్తే నెట్వర్క్ ఆ మీద చర్యలు తీసుకోలేదు అంటే వికలాంగల సమాజాన్ని అవమానపరచడమే లక్ష్యంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ఖబర్దార్ వికలాంగల సమాజం పక్షాన మీ కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేసే విధంగా మా ఉద్యమ కార్యాచరణ ఉంటుంది బడ్జెట్ను వెంటనే సవరించాలి వికలాంగుల సంక్షేమానికి ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం ఒకవేళ మేము అనుగుణంగా మా యొక్క డిమాండ్లను మా యొక్క సమస్యలను పరిష్కరించేందుకు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రాకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తామని చెప్పి తెలియజేస్తూ బట్టి విక్రమార్క గారు కూడా జ్ఞానోదయం ఉండే వాళ్ళ ఇవాళ బట్టి విక్రమార్క గారు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఉండి కనీసం వికలాంగుల బాగోగులు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగుల జీవితాలు మీకు గడపడట్లేదా వికలాంగుల సమాజం అనగారిన వర్గం ఎదుర్కొన్న సమస్యలు మీకు గడపడట్లేదా అనేది మీరు ఆలోచన చేసుకుని వెంటనే బడ్జెట్ ను సవరించేందుకు బట్టి విక్రమార్క గారు ముందుకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఈ రోజు బండరాలను నిద్ర పెట్టుకుని కార్యక్రమాన్ని వ్యక్తం చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత వికలాంగుల సవరించాలే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ను వెంటనే ప్రవేశ వికలాంగుల సంక్షేమానికి ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది ఈ జవాబును అందరు కూడా ఆమోదించి ఆదరించి దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును आदरी सवल सिद्धि का अभ्यर्थिस्त थैंक यू